ధైర్యపరచటానికి, క్రైస్తవుల్లో భయం పుట్టించటానికి, సువార్త ప్రకటించటానికి, బైబిల్ పట్టుకుని వీధుల్లో ఎవరైనా నిలబడాలంటే భయం పుట్టించేలాగా ఉండాలని, సేవకులు ఆగిపోవాలని, ముందుకు అడుగు వేయకుండా వెనకడుగు వేయాలని, బైబిల్ని ఇంట్లో పెట్టేసి ఉద్యోగం బిజినెస్ చేసుకోవాలనేలాగా ప్లాన్ చేసి మన ప్రవీణ్ పగడాల గారిని ఎవరైతే ఈ భూమి మీద లేకుండా చేశారో వారందరికీ నేను ఒకటే మాట చెప్తున్నాను. ప్రవీణ్ పగడాల గారిని ఎవరైతే తీసేశారో ఇక్కడ లేకుండా, ఆయన స్థానంలో ఇంటికొక ప్రవీణ్ పగడాల గారు లేవబోతున్నారు. ఇంటికొకరు, ఇంటికొకరు, ఇంటికొకరు లేవబోతున్నారు. క్రైస్తవుడు భయపడేవాడు కాదు, సువార్థికుడు భయపడేవాడు కాదు, సువార్థికుడు వెనకడుగు వేసేవాడు కాదు. ఒకరిని చంపగలరు కానీ వెయ్యి మంది వస్తే చంపగలరా? లక్ష మంది వస్తే చంపగలరా? పది లక్షల మంది వస్తే చంపగలరా? ఎప్పుడైతే సేవకులుగా మేము పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని పట్టుకున్నామో ఆ రోజే డిసైడ్ అయిపోయాం, జైలుకి వెళ్ళటానికైనా, చచ్చిపోవడానికైనా, ముందుకు వెళ్ళటానికైనా. క్రైస్తవుడు చంపటానికి ఎప్పుడు కూడా ముందుకు రాడు, కానీ చావటానికి సిద్ధపడతాడు. గతంలో చూస్తే మన పూర్వీకులైనటువంటి మిషనరీస్ అందరూ కూడా క్రీస్తు సువార్త నిమిత్తం ప్రాణాలు అర్పించిన వారే, హతసాక్షులు అయిన వాళ్ళే. అయితే అజయ్ బాబు జైల్లో ఉన్నప్పుడు నేను కలిసినప్పుడు అజయ్ బాబుని చూస్తే నాకు చాలా బాధేసింది. నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ ఆ పరిస్థితిలో అజయ్ నేను ఎప్పుడు కలుసుకోలేదు ముందు. జస్ట్ ఆయన జైలుకి వెళ్ళటానికంటే వారం రోజుల ముందే నాకు అతనితో పరిచయం, అది కూడా ఫోన్ కాంటాక్ట్ ద్వారా. ప్రవీణ్ పగడాల గారి మరణ విషయమే కొన్ని విషయాలు మేము మాట్లాడుకుంటూ ప్రతిరోజు చర్చించే వాళ్ళం. అనుకోని రీతిగా మాకు పరిచయమైన వారం రోజులకే ఆయన అరెస్ట్ అవ్వబడ్డాడు, జైలుకి వెళ్ళిపోయాడు. మేము మొట్టమొదటిగా కలుసుకున్నది, ఒకరినొకరు చూసుకున్నది చంచల్గూడ జైల్లో. ఆ పరిస్థితుల్లో ఆయన కలుసుకోవాల్సి వస్తుందని నేను అస్సలు ఊహించలేదు. క్రైస్తవులందరికీ నేను ఒకటే చెబుతున్నాను, మనం ఎక్కడ కూడా ప్రభుత్వాన్ని కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కానీ, ఇతరేతర పరమతస్తుల్ని కానీ ఇబ్బంది పెట్టకూడదు, వారికి హాని తలపెట్టకూడదు, వాళ్ళకి కీడు చేయకూడదు, వాళ్ళ మీద తిరుగుబాటు చేయకూడదు. అది మన రైట్ కాదు, అది మన హక్కు కాదు. క్రైస్తవుడు నేర్చుకున్న నినాదం, సిద్ధాంతం ఒకటే, శత్రువునైనా ప్రేమించాలి, పరాయి వాడిని, పక్కనున్న వాడిని మనల్లాగా మనం ప్రేమించుకోవాలి. ఇదొక్క సిద్ధాంతమే క్రీస్తు యేసు ప్రభువులు వారు క్రైస్తవులందరికీ కూడా నేర్పించింది. అయితే నేను చాలా సందర్భాల్లో ఈ మాట మాట్లాడుతూ వచ్చాను. ఏంటంటే, ప్రవీణ్ పగడాల గారి మరణానికి ముందు క్రైస్తవులు వేరు, ప్రవీణ్ పగడాల గారి మరణం తర్వాత క్రైస్తవ్యం మారబోతుంది అంటే చాలా మంది అన్నారు, చంపుతారా, కత్తి పడతారా, గన్ను పడతారా, రాళ్లతో కొడతారా, తిరగబడతారా, గొడవ పడతారా, కొట్లాడతారా అంటే ఒకటే చెప్పాం, కొట్లాడటానికి, గన్ను పట్టడానికి, కత్తి పట్టడానికి కాదు క్రైస్తవుడు అన్నది, చంపబడ్డానికి సిద్ధపడతాం. కానీ ప్రవీణ్ పగడాల గారు మరణించక ముందు క్రైస్తవుడు చావ చచ్చిన వెధవలాగా నోరు మూసుకొని తిట్టినా, కొట్టినా, అరిచినా, ఉమ్మినా, బ్యానరీలు చల్లినా మౌనాన్ని వహించాడు. కానీ ప్రవీణ్ పగడాల గారి మరణం తర్వాత ఇప్పుడు క్రైస్తవులు మారబోతున్నారు. క్రైస్తవులు ఎవరు కూడా మౌనంగా ఉండబోవటం లేదు. మా హక్కుని మేము వాడుకోబోతున్నాం. అన్యాయం జరిగిన చోట స్వరం ఎత్తుతాం, కలం విప్పుతాం, కంఠం విప్పుతాం, న్యాయబద్ధమైన పోరాటం చేయబోతున్నాం. లీగల్ గా మేము ముందుకు ప్రొసీడ్ అవుతాం. ఇది వరకు చేతకాని వాళ్ళలాగా పక్కన ఉన్నాం, కానీ ఇక మీదట చేతకాని వాళ్ళలాగా పక్కన ఉండబోం. కానీ అన్యాయం జరిగిన ప్రతి చోట నిలబడి న్యాయం జరిగే వరకు పోరాడతాం. లీగల్ గా ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు వెళ్తాం. న్యాయం కోసం ఎంతవరకు నిలబడాలో అంతవరకు నిలబడతాం. ఈ న్యాయం కోసం నిలబడిన పోరాటంలో మమ్మల్ని అరెస్ట్ చేస్తారా? చేసుకోండి. చంపుతారా? చంపుకోండి. అంతకు మించి మీరు చేయగలిగింది ఏమీ కూడా లేనే లేదని ఒక్కటే అందరి సమక్షంలో చెప్తున్నాను. క్రైస్తవులారా, మనం ఎవ్వరికి హాని చేయకూడదు, కానీ మౌనంగా మాత్రం ఉండకండి. Question, questioning is your right. You should question injustice. You have that right. Constitution gave that right to every soldier, every citizen to question injustice. You have that right. That's your authority. That's your right as a citizen of this India. భారతదేశ పౌరుడిగా అన్యాయాన్ని ప్రశ్నించడం మన హక్కు, మన బాధ్యత, మన సత్తా, మన ధైర్యం. చాలా మంది క్రైస్తవులు నాకు ఫోన్లు చేసి, అన్న మనకెందుకన్నా అన్యాయాన్ని ప్రశ్నించడాలు ఇవన్నీ, మనం కూర్చొని ప్రార్థన చేద్దామన్నా, మనం మోకరించి ప్రార్థన చేద్దామన్నా, మనం ఉపవాస ప్రార్థన చేద్దామన్నా, దేవుడే చూసుకుంటాడు, దేవుడే చూసుకుంటాడు. మాకు తెలుసు దేవుడు చూసుకుంటాడు. భూమిని నిరాధారంగా దారం కూడా కట్టకుండా శూన్యములో నిలబెట్టిన నా దేవుడికి ఒక సమస్య నుంచి సమస్య నుంచి పరిష్కారం ఇవ్వడం అసాధ్యం కాదు, నాకు తెలుసు. కానీ నేను ఒకటి చెప్పగలుగుతున్నా, ఇక్కడ ఉన్న అందరూ న్యాయం కోసం నిలబడి పోరాడమని నేను పిలుపునివ్వను. కాకపోతే ఒక త్రీ వింగ్స్ గా డివైడ్ అవుతాం. కొంతమంది ఉపవాస ప్రార్థన చేయండి, అది మీ బాధ్యత. మీరు ఉపవాస ప్రార్థన చేయండి. కొంతమంది లీగల్ గా ప్రొసీడ్ అవుతూ ఉంటాం, అది వాళ్ళ బాధ్యత, అది ప్రయత్నం, ఇది ప్రార్థన. మూడో వింగ్ ఒకటి ఉంటది, నాలంటోడు దమ్ము ధైర్యం ఉన్నోడు ఎవడైనా ఉంటే బయటికి రండి, నిలబడి అన్యాయాన్ని గలమిప్పి గొంతు చింపి అరిచి ప్రశ్నించండి. This is what we have to do in further days. రానున్న రోజుల్లో ఈ మూడు చేయగలిగితే క్రైస్తవుడి సత్తా ఏంటో ప్రభుత్వానికి అర్థమవుతుంది. మొదటిగా ప్రార్థించండి, ప్రయత్నించండి, పోరాడండి. దయచేసి ప్రార్థించే వాళ్ళు, ప్రయత్నించే వాళ్ళ కాళ్ళు పట్టుకొని కాళ్ళను పట్టుకొని వెనక్కి లాగొద్దు. ప్రార్థన చేద్దాంలే బ్రదర్, ప్రార్థన చేద్దాం రా బ్రదర్ అని పిలవద్దండి. ప్రార్థన చేసే వాళ్ళు ప్రార్థన చేయండి, ప్రయత్నం చేసేవాడు లీగల్గా ప్రయత్నం చేయనివ్వండి, చేతనైతే ఆర్థికంగా సహకరించండి. పోరాటం చేసే వాళ్ళు నాలాగా గలమెత్తి అన్యాయాన్ని ప్రశ్నించే వాళ్ళని ప్రశ్నించండి.
మాకు ప్రయత్నించే వాళ్ళకి, పోరాడే వాళ్లకు కుట్రలు దాడులు జరగకుండా మీ ప్రార్థనలో మమ్మల్ని ఎత్తి పట్టుకోండి. ప్రయత్నించే వాళ్ళకంటే, పోరాడే మాలాంటి వాళ్ళకంటే ప్రార్థన చేసే వాళ్ళ నిజమైన యోధులు, నిజమైన వీరులు. ఎవరు ఎవరిని డిస్టర్బ్ చేసుకోకూడదు. This is what we have to do. ఇలా మనం ఉండాలి. చాలా మంది అన్నారు ప్రవీణ్ పగడాల గారి మరణం తర్వాత క్రైస్తవులందరూ they came one, they are together, they are united అని చప్పట్లు కొట్టారు, విజిల్ వేశారు. క్రైస్తవులందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చారని రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర వేలాది మంది ప్రజలు, వందలాది మంది సేవకులు చూసి అందరూ చెప్పిన ఒకటే మాట ఏంటో తెలుసా? ప్రవీణ్ పగడాల గారి మరణం తర్వాత క్రైస్తవులందరూ కూడా ఒక్కటయ్యారు. పాస్టర్లందరూ డినామినేషన్లు, బోధపరమైన భేదాలు, సిద్ధాంతపరమైన భేదాలు పక్కన పెట్టి ఒక్కటిగా నిలబడి అన్యాయాన్ని ప్రశ్నించడానికి న్యాయం వైపు నిలబడి పోరాడుతున్నారు. అంటే నేను కూడా చప్పట్లు కొట్టా. ఆ చప్పట్ల శబ్దం రెండు రోజుల తర్వాత ఆగిపోయింది. ఆ ఐక్యత మూడవ రోజు సద్దుమణిగిపోయింది. తర్వాత ఏ డినామినేషన్ ఆ డినామినేషన్కి వెళ్ళిపోయాడు. ఎవడి బోధాడు చేసుకుంటున్నాడు, ఎవడి సిద్ధాంతం మీద వాడు నిలబడ్డాడు. ఆ తర్వాత జరిగిన రెండవ అన్యాయం ఏంటో తెలుసా? రెండవ అన్యాయం ఏంటో తెలుసా? ప్రవీణ్ పగడాల గారి మరణం నుంచి, ఆ ఉద్రిక్తత నుంచి, ఆ వేదన నుంచి, ఆ కన్నీటి సంద్రం నుంచి బయటికి రాకముందే మరొక అన్యాయం జరిగింది. అజయ్ బాబు, పాస్టర్ అజయ్ బాబుని అందరి దృష్టిని, క్రైస్తవులందరి దృష్టిని ప్రవీణ్ పగడాల గారి వైపు నుంచి మరలించడానికి అజయ్ బాబు అనేటువంటి ఒక సేవకుణ్ణి పట్టుకొని నిర్దాక్షిణ్యంగా ఒక కేసు, ఎక్కడో లోపల పడిపోయిన ఒక కేసుని బయటికి తీసి, క్రైస్తవుని కాని ఒక ఒక వ్యక్తిని తీసుకొని వచ్చి క్రైస్తవుడని చెప్పి ఆ కేసును బయటకు తీసి ఉగ్రవాదిని, అన్యాయస్తుని, ఒక ఎర్రచందనం స్మగ్లర్ని, ఒక రేపిస్ట్ని, ఒక గూండాని, ఒక దౌర్జన్యకారుణ్ణి అరెస్ట్ చేసినట్టుగా రాత్రికి రాత్రి పోలీసులు మఫ్టీలో వచ్చి కిడ్నాప్ చేసినట్టుగా సేవకుణ్ణి ఎత్తుకెళ్ళిపోయారే. ఎంత అన్యాయమైనటువంటి అరెస్ట్ అది. ఒక్కసారిగా క్రైస్తవులందరూ ఉలిక్కిపడి లేచి ప్రవీణ్ పగడాల గారిని మర్చిపోయి అందరూ అజయ్ బాబు, అజయ్ బాబు, అజయ్ బాబు, రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలందరూ కూడా అందరి నోట అజయ్ బాబు, అజయ్ బాబు. చంపేశారా ప్రవీణ్ పగడాల గారు లాగా చంపేశారా? తీసుకెళ్ళింది పోలీసులా, తీసుకెళ్ళింది రౌడీలా, కిడ్నాప్ చేశారా, అరెస్ట్ చేశారా? అర్థం కాని స్థితిలో సందిగ్ధంలో ఉన్నారు. ఐదారు వందల మంది ప్రజలు పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి పాటలు పాడుతూ ఆరాధన చేస్తూ బయట కూర్చున్నారు. అజయ్ బాబును మాకు చూపించండి, మా పాస్టర్ని మాకు చూపించండి అని ఆక్రందనలు చేస్తే చూపించలా, మేము అరెస్ట్ చేయలేదని చెప్పారు. కారణం ఏంటో తెలుసా? కేవలం ప్రవీణ్ పగడాల గారిని మరిచిపోయేలాగా ఆ వేడిని చల్లార్చడానికి చేసినటువంటి ఈ పనిలో పాస్టర్ అజయ్ బాబుని భాగం చేశారు. ఇద్దరు చిన్న పిల్లలు ఆయనకి, తన భార్య, ఆ కుటుంబంలో ఆ రోజు ఆయన ఫ్రెండ్స్ కానీ, పరిచారకులు కానీ, అనుచరులు కానీ ఎవ్వరు లేని టైంని చూసి రాత్రి ఎనిమిదిన్నరకు అతన్ని పట్టుకొని వెళ్ళిపోయారు. ఆ రాత్రి అంతా ఎక్కడుంచారో తెలీదు, ఎక్కడికి తీసుకెళ్ళిపోయారో తెలీదు, తీసుకెళ్ళింది ఎవరో తెలీదు. వందలాది ప్రశ్నలతో నిద్ర లేకుండా లక్షలాది మంది క్రైస్తవులు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు జవాబే దానియేలుని సింహపు బోనులోంచి విడిపించిన దేవుడు, అగ్నిగుండములోంచి షడ్రక్ మేషక్ అబేద్నెగోలను విడిపించిన దేవుడు, మీరు చేసినటువంటి ప్రార్థనలు బట్టి మన పాస్టర్ అజయ్ బాబు గారిని క్షేమకరంగా చంచల్గూడ జైల్లో నుంచి విడిపించి ఈ రోజు మన ముందర నిలబెట్టిన దేవునికి మహిమ కలుగును గాక. ఏదేమైనా I want to tell you one thing, క్రైస్తవులందరూ కూడా ప్రేమతత్వాన్ని మర్చిపోవద్దు, ఎవరికి హాని తలపెట్టద్దు, ఎవరి మీద తిరగబడద్దు. మనం చేయగలిగితే ఒకటే చేద్దాం, యునైటెడ్గా ఉండి న్యాయం కోసం నిలబడదాం, అన్యాయాన్ని ప్రశ్నిద్దాం. ఇది ఒక్కటే మనం చేయాలి. And one more thing I want to tell you, in every sector, each and every sector Christian should be there. ప్రతి రంగంలో ప్రతి రంగంలో అజయ్ బాబు నాకు దాదాపుగా వందల సార్లు చెప్పాడు ఈ మాట, వందల సార్లు చెప్పాడు. ఏంటో తెలుసా? అవి ప్రతి రంగంలో నగర్ కోర్టుకు తీసుకెళ్తే అక్కడ దాదాపు అందరం ఉన్నాం, ఆయన కుటుంబ సభ్యులు, నేను, అడ్వకేట్స్ అందరం ఉన్నాం. అక్కడ చెప్తున్నాడు అతను, ఆ సంఖ్యలు పెట్టుకుని కూడా చెప్తున్నాడు, అవి రానున్న రోజుల్లో ప్రతి సెక్టార్లో, ప్రతి రంగంలో సైన్ చేసే స్థానంలో మన క్రైస్తవులు ఉండాలి, సైన్ చేసే చోట మన క్రైస్తవులు ఉండాలి, సైన్ అథారిటీలో మన క్రైస్తవులు ఉండాలి అని ఇతను చేతులకి సంఖ్యలు వేసుకొని చెప్తుంటే నాకు అనిపించింది, ఎంత రోషం కలిగి ఉన్నాడు ఇతను. ఖచ్చితంగా రానున్న రోజుల్లో దేవుడు ఇతన్ని గొప్ప నాయకుడిగా చేయబోతున్నాడని ఆ రోజే నేను అనుకున్నాను. నిజంగా చెప్తున్నాను, we have to prove that. క్రైస్తవుడు అసమర్థుడు లాగా ఉండకూడదు. చదవండి, కష్టపడండి, నాలెడ్జ్ యూజ్ చేయండి. సంతకం పెట్టే చోట క్రైస్తవుడు ఉండాలి. రెండోది, క్రైస్తవుడి ఓటు నాయకులకు కావాలి. ప్రతి పార్టీ వాడు ఓటు కోసం నీ ఇంటికి వస్తాడు ఎలక్షన్స్ టైంలో. క్రైస్తవుడి ఆయుధం, ప్రతి పౌరుడి ఆయుధం ఓటైతే ఆ ఓటుని రెండు వేలకు మూడు వేలకు అమ్ముకొని విచ్చలవిడిగా దాన్ని యూటిలైజ్ చేసుకోకుండా, దాన్ని సద్వినియోగం చేసుకుంటూ దుర్వినియోగం చేసుకుంటున్నారు చాలా మంది. ఈరోజు ఏ నాయకుడు నిలబడ్డాడు నీ వెనకాల? ఏ రాజకీయ పార్టీ నిలబడింది నీకు అండగా? అజయ్ బాబు జైల్లోకి వెళ్తే ఏ పార్టీ నాయకుడు మాట్లాడాడు? ఒక్కడైనా, at least one one politician ఒక్కరైనా మాట్లాడారా? లేదు. ప్రవీణ్ పగడాల గారు మరణిస్తే ఎవరు అన్యాయం జరుగుతుందని ఎవరు మాట్లాడారు? న్యాయం పక్షాన ఎవరు పోట్లాడారు? ఎవరు లేరు. క్రైస్తవులు భారతదేశంలో అనాథలుగా ఉన్నాం. We are living like orphans. క్రైస్తవులకి ఈ భూమి మీద నాథుడనేవాడే లేడు.
ప్రొటెక్టర్ ఎవరు లేరు. కాబట్టి రానున్న రోజుల్లో ప్రతి మండల్ స్థాయిలో, ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో, ప్రతి నియోజకవర్గంలో రాబోతున్న ఎలక్షన్స్లో గెలుస్తామా, ఓడుతామా, డిపాజిట్లు వస్తాయా రావా, అసలు ఒక్క ఓటైనా పడిద్దా లేదా అన్నది పక్కన పెట్టి రాబోతున్న ఎలక్షన్స్ లో మండల స్థాయిలో, నియోజకవర్గం స్థాయిలో ప్రతి క్రైస్తవుడు కూడా రాజకీయాల్లో ఎంట్రీ ఇవ్వాలి, రాజకీయాల్లో అడుగు పెట్టాలి. Every Christian should step in in politics. రాజకీయాల్లో అడుగు పెట్టాలి. పాస్టర్లు కాదు, క్రైస్తవులు. పాస్టర్స్ కూడా ఎంకరేజ్ చేయండి సంఘస్థుల్ని. బాగా చదువుకున్న వాళ్ళు ఉంటారు, బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు, మంచి నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేసి రానున్న ఎలక్షన్స్ వాడు పాలిటిక్స్ లో ఎంట్రీ ఇవ్వటానికి, స్టెప్ ఇన్ తీసుకోవడానికి మీరు సహకరించండి, అన్ని విధాలుగా ప్రోత్సహించండి, వాళ్ళని పుషప్ ఇవ్వండి. యంగ్స్టర్స్ కి మంచి భవిష్యత్తు ఉంది. టెక్నాలజీలో రాజకీయ నాయకులు కూడా యంగ్స్టర్స్ వైపే దృష్టి పెట్టారు కాబట్టి మన క్రైస్తవులు యంగ్స్టర్స్ అందరినీ, యవనస్తులందరినీ, యవనస్తురాలు, యంగ్స్టర్స్ అంటే అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఎంకరేజ్ చేయండి. Let them step in and let them let them enter into politics to show the power of Christian. క్రైస్తవుడి యొక్క బలం చూపించడానికి, న్యాయవంతమైనటువంటి ఆ పరిపాలన చూపించడానికి సహకరించండి క్రైస్తవులందరినీ కూడా. ఈ అన్యాయపు ఆ తీర్పు వెనకాల చాలా కుట్రలు జరుగుతున్నాయని ఎన్నో అనుమానాలు వ్యక్తపరుస్తున్నాం. తన భార్య ఆ రోజు అజయ్ బాబు అరెస్ట్ అయిన తర్వాత ఒక వీడియో చేసి మాట్లాడితే నిజంగా చాలా బాధేసింది. ఇద్దరు చిన్న పిల్లల్ని పెట్టుకొని ఆ తల్లి ఎంత అల్లాడిపోయి ఉంటుంది. ఇంటికి మగ దిక్కు ఉన్న వాడిని ఎత్తుకెళ్ళిపోతే రాత్రి ఒకటిన్నర వరకు ఫోన్లో మాట్లాడాను నేను, నా వైఫ్ అండ్ నేను. ఎన్నో ఫోన్ కాల్స్ వెళ్ళాయి తనకి. చివరిగా ఒకటిన్నరకు ఫోన్ మాట్లాడాను నేను. అమ్మ భయపడకు, ఖచ్చితంగా ఎక్కడో చోటు ఉంటాడు, వస్తాడు, బయటకు తీసుకొని వస్తాం, రేపు మధ్యాహ్నం వస్తాడు, నువ్వు భయపడతామా, ధైర్యంగా ఉండంటే. ఆ తల్లి ఒక మాట అన్నది, అన్నా అసలు ఉన్నాడంటారా, అసలు ఉన్నాడంటారా, లేదంటే ప్రవీణ్ గారిని చేసినట్టు చేసేస్తుంటారా? ఆ ఆ మాట అనేసరికి నిజంగా నా కళ్ళలో నీళ్లు తిరిగాయి. క్రైస్తవుడు ఎక్కడికి అయిపోయింది క్రైస్తవుడు పరిస్థితి? ఈరోజు సెక్యూరిటీ లేదా క్రైస్తవుడు? పాస్టర్కి సెక్యూరిటీ లేదు. సువార్త బైబిల్ పట్టుకొని మీటింగ్ పోస్టర్లు ఫేస్బుక్లో, వాట్సాప్లో, యూట్యూబ్లో, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో, మా స్టేటస్లో పాంప్లెట్ వారం రోజుల క్రితం మేము వెళ్ళే మీటింగ్స్ పెట్టుకునే వాళ్ళం, బహిరంగంగా చెప్పుకునే వాళ్ళం. ఈరోజు మీటింగ్ పాంప్లెట్స్ కనీసం మా పర్సనల్ వాట్సాప్ స్టేటస్లో కూడా పెట్టుకోవడానికి ధైర్యం సరిపోవట్లా. చెప్పకుండా, ఎవ్వరికి చెప్పకుండా దొంగగా, రహస్యంగా మన ఆంధ్రప్రదేశ్లో, మన తెలంగాణ రాష్ట్రాల్లో దొంగగా సువార్తకెళ్లాల్సి వస్తుంది. దొంగగా, రహస్యంగా.
ఏమవుతుంది మన రాష్ట్రాలకి? మనం మరో మణిపూర్ కాబోతుందా? ఆలోచించండి. రోజు రోజుకి సువార్తికుడి పరిస్థితి దయనీయంగా మారుతుంది. ధైర్యంగా సువార్త ప్రకటించే స్థితి పోయింది. నేను ఒంటరిగా సువార్తలకు వెళ్ళేవాడిని. ఈరోజు నలుగురు ఐదు మందిని వెంట పెట్టుకొని వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎక్కడ దుండగులు ఉంటారో, ఎక్కడ ఎవడు అటాక్ చేస్తాడో, ఎక్కడ ఎవడు కొడతాడో, కొట్టి చంపేస్తే పర్వాలా, పోతే పోతాం, దేవుని కోసం హతసాక్షులు అవుతాం. కానీ అభినయ్ దర్శన్ వైన్ షాప్ దగ్గర మందు తాగాడన్నట్టు వీడియో క్రియేట్ చేసి చూపిస్తే దాంట్లో మీలో సగం మంది నమ్మితే ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? ఈ రోజున్న టెక్నాలజీలో అభినయ్ దర్శన్ తీసుకొచ్చి ఇంకొకటి పక్కన నిలబెట్టిన ఆశ్చర్యపోవాల్సిన పనుల. That's the technology. Artificial intelligence వచ్చిన తర్వాత ప్రతిదీ పాసిబుల్ అవుతుంది. కాబట్టి ప్రతి క్రైస్తవుడు నేను ఒకటే చెప్తున్నాను, అవేర్నెస్ కలిగి ఉండండి, చైతన్యపరచబడండి, ఉజ్జీవం తెచ్చుకోండి, నిలబడండి, ప్రశ్నించడానికి ప్రయత్నించండి. మరో ప్రవీణ్ పగడాల గారి దుర్ఘటన ఇంకొకరికి జరగకుండా, మరో అజయ్ బాబు లాగా ఇంకొకరు అరెస్ట్ అవ్వకుండా మనమందరం కలిసికట్టుగా యునైటెడ్గా, మన ఫెలోషిప్స్ వేరైనా, మన డినామినేషన్స్ వేరైనా, బోధ వేరైనా, సిద్ధాంతాలు వేరైనా, ఆర్గనైజేషన్స్ వేరైనా, అజయ్ బాబు గారిది సిఎండిఎఫ్ అనేటువంటి ఆర్గనైజేషన్, వాళ్ళు చాలా మంది ఇక్కడ ఉన్నారు. నాది C P F, Christian Protection Force organisation. Organisation వేరైనా అల్టిమేట్ గా ఒక చోట నిలబడి అన్యాయాన్ని ప్రశ్నించాలన్నప్పుడు ఆయనదే సంస్థ, నాదే సంస్థ అని చూడవు, ఇద్దరం కలిసి కట్టుగా నిలబడి అన్యాయానికి ఎదురుగా పోరాడతాం అని చెప్తున్నా. ప్రతి ఒక్క క్రైస్తవుడికి నేను కోరుతున్నది ఇదే. మనలో మనమే శత్రువులంగా తయారైపోయి, మనలో మనమే కొన్ని అబద్ధపు వాటిని నమ్మి వాటిని ప్రజల్ని మిగిలిన క్రైస్తవులను నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు చాలా మంది. దయచేసి అలా చేయకండి. మరి ప్రాముఖ్యమైన ఒక విషయం చెప్పి నేను ముగించేస్తాను. అజయ్ బాబు గారి కోసం ప్రార్థన చేయండి. అవన్నీ కూడా కొట్టివేయబడును కనుగాక. మీ కుటుంబ ప్రార్థనలో, వ్యక్తిగత ప్రార్థనలో, సంఘ ప్రార్థనలో అజయ్ బాబు గారి కుటుంబంని, ఆయన పరిచర్యని, ఆయన వ్యక్తిగత జీవితాన్ని, ఆయన మీద ఉన్నటువంటి కేసులన్నీ పోవాలని మీరు ప్రార్థన చేయండి. ప్రయత్నించే వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. మరి ప్రాముఖ్యంగా కొందరికి నేను thanks చెప్పాలి. చాలా మంది నాకు వీడియోల్లో కామెంట్స్ పెడుతున్నారు, అభినయ దర్శన్ అన్న అజయ్ బాబును బయటికి తీసుకొచ్చావు, చాలా thanks అంటే నాకు ఆనందమే కలగదు. అజయ్ బాబును బయటికి తీసుకొచ్చింది అభినయ్ దర్శన్ కాదు. అభినయ్ దర్శన్ హైదరాబాద్ లో ఉన్నారు, వీడియోస్ చేస్తున్నా, అప్డేట్ ఇస్తున్నా, తిరుగుతున్నా అంతే. కానీ అజయ్ బాబు గారిని క్షేమకరంగా బయటికి తీసుకొచ్చింది, కష్టపడి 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 తిరిగి బయటికి తీసుకొచ్చింది ప్రాముఖ్యమైన వ్యక్తులు స్టేజ్ మీదనే ఉన్నారు. ప్రశాంత్, అడ్వకేట్ ప్రశాంత్ గారు ఒకసారి లేండి సార్. అడ్వకేట్ ప్రశాంత్ గారు, తర్వాత జ్యోతి మేడం గారు, తర్వాత సార్ కిరణ్ రుటికేట్ గారు, ప్రశాంతి గారు. ఈ నలుగురు పడినటువంటి ప్రయాస, కష్టం, చాలా కష్టపడ్డారు. ఆ నలుగురే ఈరోజు అజయ్ బాబుని బయటకు తీసుకొని రాగలిగారు. వారి తన పరిచారకులు, అనుచరులు ఉన్నారు. నీ అరవై నూరంతలుగా దీవించి ఆశీర్వదించును గాక. ఇంతటితో నా మాటలు నేను ముగిస్తున్నాను. Thank you. God bless you all.